మూవింగ్ ఆన్, ఉపాధి కోసం సౌదీకి వెళ్లి అక్కడ తిండి లేక 2 నెలలుగా ఇబ్బంది పడుతోన్న బాధితులకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు భరోసా ఇచ్చారు. బాధితులను స్వదేశాలకు తీసుకొస్తామని చెప్పి భరోసా ఇచ్చారు.
శ్రీకాకుళం జిల్లా నుంచి సౌదీ అరేబియాకు ఉపాధి కోసం వెళ్లి అక్కడ అవస్థలు పడుతున్నారు ఇక్కడి యువకులు. ఏజెంట్ల మోసంతో అక్కడ పని లేక, తినడానికి తిండి లేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వారికి ఫోన్లో వీడియో కాల్ చేసి మాట్లాడారు. స్వదేశానికి తీసుకువస్తానని భరోసా ఇచ్చారు.
ఏదైనా ధైర్యంగా ఉండండి, మీకు ఏ ఇష్యూ ఉన్నా కొంచెం మెసేజ్ రూపంలోనైనా మాకు తెలియజేయండి ఇమీడియట్ గా. మా వంతుగా అయితే పూర్తిగా ప్రయత్నం చేస్తున్నాం, మీకే ఇది సహకరించాలి, అలాగే తీసుకొని రావాలని మా. సో మళ్ళీ ఒకసారి మళ్ళీ మినిస్టర్ గారికి స్పెషల్ గా మళ్ళీ కలిసి వెళ్ళి వచ్చాం.
శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం, పలాస, వజ్రపు కొత్తూరు, సంతబొమ్మాళి మండలాలకి చెందిన యువకులు 16 మంది సౌదీకి వెళ్లారు. అక్కడి కోంబస్ పరిశ్రమలో ఉద్యోగాలు ఉన్నాయని ఒక్కొక్కరి నుంచి 1,20,000 తీసుకుని 16 మందిని సౌదీకి పంపించారు ఏజెంట్లు. అయితే 2 నెలలుగా జీతాలు లేక, తినడానికి తిండి, తాగునీరు లేక సౌదీలో ఇబ్బందులు పడుతున్నారు బాధితులు. ఏజెంట్లకు ఫోన్ చేసినా స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సౌదీలో తమ అవస్థలను తెలుపుతూ కుటుంబ సభ్యులకు వీడియో పంపించారు బాధితులు. విషయం తెలుసుకున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వారితో వీడియో కాల్లో మాట్లాడారు. వారికి అండగా ఉంటానని తెలిపారు. విదేశాంగ మంత్రితో మాట్లాడి త్వరలోనే స్వదేశానికి తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తానని భరోసా ఇచ్చారు.